Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. రెండో దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు వాగ్దానమిచ్చి నెరవేర్చుటకు శక్తి కలిగిన వాడు. కేవలం తన మాటను చెప్పి మనల్ని వదిలివేయడండి. ఎందరైతే ఈ మాటను నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితంలో దేవుడు ఎంతో గొప్పగా తన వాగ్దాన ప్రతిఫలాన్ని జరిగించుతాడు. ప్రియులారా, ఈ దేవుని మాట ఎంత గొప్పగా ఉందండి. ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఈ వాక్యాన్ని చదివితేనే మనలో ఎంతో ధైర్యం వస్తుంది. అలాంటిది దేవునిపై ఆధారపడి ఆయనకు నచ్చినట్లు జీవించితే ఇంకా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలుగా పిలువబడే ప్రతి ఒక్కరూ ముందుగా విడిచిపెట్టవలసింది భయము. భయపడేవారు, పిరికివారు, జడిసేవారంటే దేవుడు లక్ష్య పెట్టడు. భయం మనల్ని ఎంతో కృంగదీస్తుందండి, దేవునికి దూరం చేస్తుంది, చేతకాని వారిని చేస్తుంది. భయపడుట వలన మనుషులకు ఉరి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు మన జీవితంలో, మన కుటుంబాలలో ఎన్నో భయము కలిగించే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. శత్రువులు, విరోధులు, మనకు హాని కలిగించే వారు ఈనాడు మనకు ఎంతో గొప్ప సైన్యముగా కనిపిస్తున్నారు. సమస్యలు, శ్రమలు ఎంతో పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఇతరులు మనల్ని నిందించే నిందలు, అవమానాలు, సూటిపోటి మాటలు బహు పెద్దవిగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో అక్కరలు, కొరతలు, అప్పులు, ఆర్థిక సమస్యలు ఇక ఎప్పటికీ తీరనివిగా ఉంటున్నాయి. అనారోగ్యం ఎంతో పెద్ద బాధగా మారుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎదుర్కొంటున్న ప్రతి కష్టం, ప్రతి బాధ మనల్ని బహుగా కృంగదీస్తున్నాయి, పతనానికి గురి చేస్తున్నాయి. అవి మన కళ్ళకు చాలా పెద్దవిగా, గొప్పవిగా, ఎన్నటికీ ఎప్పటికీ తీరిపోని సమస్యలుగా ఉంటున్నాయి. అలాగే మనల్ని బాధించేవారు కూడా బహుబలవంతులుగా ఉంటున్నారండి. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు. వారిని బాధపెట్టువారు బలవంతులు గనుక ఆదరించు వాడెవడనూ లేకపోవును అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు బాధింపబడుచున్న మనము ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తూ జీవిస్తున్నాము. ఈనాడు మనల్ని బాధ పెట్టే శత్రువులు, సమస్యలు బలవంతులుగా కనిపిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు రాజైన యెహోషాపాతు మీదికి ఒకేసారి మోయాబీయులు, అమ్మోనీయులు, మోయోనీయులు దండెత్తి తన మీదికి వచ్చారు. ఆ సమయాన రాజు భయపడి ఎక్కడికి పారిపోలేదు. నన్ను రక్షించండని ఏ మనుషుణ్ణి అడగలేదు, లేక తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేదండి. మరేం చేశాడంటే తన మనసును నిలుపుకొని యెహోవా యొద్ద విచారణ చేశాడు, ప్రార్థించినాడు. ప్రియులారా, ఈనాడు దుఃఖం నుండి, భయం నుండి, బాధ, కన్నీటి పరిస్థితులలో మన మనసును నిలుపుకోవడం అనేది చాలా కష్టం కదా. భయంతో ఏమి చేస్తామో, ఏం మాట్లాడతామో కూడా మనకు తెలియదు. ఆ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో కూడా అర్థం కాదు. కానీ యెహోషాపాతు తన మనసును నిలుపుకున్నాడు. దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థించాడు. ఈ బాధ నుండి, ఈ గొప్ప సైన్యం నుండి, ఈ భయం నుండి నన్ను రక్షించు దేవా అని తన్ను తాను తగ్గించుకుని తన శ్రమలో దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు తనతో పలికిన మాట, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకండి, జడియకండి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును అని. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమున దేవుడు మనతో కూడా ఈ మాటను చెబుతున్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ బిడ్డ, ఈ గొప్ప సైన్యమునకు, ఈ శత్రువులకు, నీ సమస్యలకు, నీ శ్రమలకు, నీ కష్టాలకు నువ్వు ఏమాత్రం భయపడకు, జడియకు. ఈ యుద్ధం నీవు కాదు, నేనే జరిగిస్తాను. నేనే నీ పక్షాన పోరాడుతాను. నేను నీకు తోడుగా ఉంటాను, నీకు విజయమిస్తాను, నిన్ను బలపరుచుతాను. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను. నువ్వు భయపడకు అని దేవుడు మనతో పలుకుచున్నాడు. వారి ముఖము చూచి బెదరకండి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే అని వాక్యం చెబుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఏ ఒక్కరిని బట్టి భయపడొద్దండి. సమస్యలకు కృంగిపోవద్దు. ఎందుకంటే శత్రువులను దూరపరిచేవాడు, సమస్యలను తొలగించేవాడు మన దేవుడు. వాటన్నిటికంటే మన దేవుడు ఎంతో గొప్పవాడు. ఈనాడు నీ ఉద్యోగ స్థలంలో, నీవు వ్యాపారం చేసే స్థలంలో, నువ్వు చదువుకునే కాలేజీలో, స్కూల్లో, నీవు పనిచేసే ప్రాంతంలో, నీ ఇంట్లో, నీ చుట్టుప్రక్కల నిన్ను బాధించే మనుషులను చూచి నువ్వు ఎంతో భయపడుతున్నావా?
నీకేమైనా హాని చేస్తారేమోనని, కీడు కలిగిస్తారేమోనని జడిసేవానిగా ఉంటున్నావా? మరణాన్ని, సాతానును, లోకాన్ని, సమాధిని, శరీరాన్ని గెలిచి మరణపు ముళ్ళును విరిచివేసి గొప్ప విజయాన్ని పొందిన నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. తన జయమును నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు కూడా నీ శ్రమలో, నీ యొక్క ఆపదలో దేవునికి మొరపెట్టు, తప్పకుండా నిన్ను రక్షించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యెహోషాపాతు ఒక రాజైనప్పటికీ కూడా ఆ గొప్ప సైన్యానికి భయపడి దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. వెంటనే ప్రార్థించినాడు కాబట్టే దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. ఈనాడు మనము కూడా ఏ కష్టం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటి శత్రు భయం కలిగినా మనుషులపై ఆధారపడకుండా, సొంత నిర్ణయాలు తీసుకోకుండా వెంటనే దేవుని పాదాల వద్ద సాగిలపడి ఆ దేవునికి మొరపెడదాము, ఆయనను సహాయం అడుగుదాము. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. తన యొక్క గొప్ప విడుదల కార్యాన్ని మన జీవితంలో జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు దేవా. అయ్యా, ఆ గొప్ప సైన్యమునకు భయపడొద్దన్నారు, జడియవద్దన్నారు. ఈ యుద్ధము మీరు కాదు, నేనే జరిగిస్తానన్నారు. దేవా, మా జీవితంలో యుద్ధం జరిగించే యుద్ధ శూరుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. మా శత్రువులతో పోరాడి మాకు విజయాన్నిచ్చే దేవుడుగా, మా సమస్యలతో పోరాడి మాకు గొప్ప జయమును అనుగ్రహించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో ఉండే భయాలన్నిటినీ మీరు దూరపరచండి దేవా. ప్రతి బాధను మీరు తీసివేయండి తండ్రి. నాయనా, ప్రతి సమస్యలో కూడా మీ వైపు చూసే వారిమిగా, మిమ్మను ఆశ్రయించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. వారి పక్షమున మీరు యుద్ధం జరిగించండి దేవా.
బిడ్డలలో గొప్ప ధైర్యం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది రకరకాల పరిస్థితులను బట్టి భయాందోళనలో జీవిస్తున్నారు దేవా. అట్టి వాటి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి అయ్యా. బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాదు నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారి జీవితంలో గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు సంపూర్ణంగా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఇలా బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి చక్కని సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలకు ఉద్యోగాలు లేక, చేయడానికి పనులు లేక, కుటుంబాన్ని పోషించుకోలేక నానా ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అట్టి వారి బాధను మీరు చూడండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాన పడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల నుండి సంపూర్ణమైన విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి దేవా, బాగు చేయండి. బిడ్డలందరికీ సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరే బాగు చేయండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించండి దేవా. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా.
అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలకు వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుచున్నారు దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతాన విషయమై భార్యాభర్తలు ఎంతో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలు మీరు రక్షించండి దేవా. చిన్ననాటి నుండి మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వాతావరణ పరిస్థితులను బట్టి ఎంతో మంది రకరకాల జబ్బులతో బాధపడుచుండగా ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ప్రతి రోగాన్ని, జబ్బును, వ్యాధిని యేసు నామంలో గద్దించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతిరోజు బిడ్డలు రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి దానికి మీరే గొప్ప సమాధానం అందించండి దేవా. బిడ్డల బాధలను, వారి సమస్యలను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి దేవా. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులు, సేవకురాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరు దూరపరచండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా, భద్రతగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారి చేతి కష్టాన్ని ఫలింపజేయండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో వారి ఇష్టానుసారంగా జీవించే వారిగా ఉంటున్నారు. పాపపు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారు, విడుదల లేని వారిగా ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారిలో జరిగించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, ఎడిక్షన్ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మీ గొప్ప రక్షణ కార్యం అందించండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఈనాడు ఫారెన్ వెళ్ళాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నాయన, దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. మీరే వారిని పోషించండి, వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.